Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి, నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. అదేవిధంగా ఈ రాధాకృష్ణార్పణం అనే స్టోరీని 1 year back start చేయడం జరిగిందండి. కొన్ని రీజన్స్ వల్ల హోల్డ్లో పెట్టాను. అందువల్ల మీకు మొదటి 8 ఎపిసోడ్లు కంటిన్యూషన్ ఉండదు. కాబట్టి నేను మీకు డిస్క్రిప్షన్లో ప్లేలిస్ట్ లింక్ ఇస్తున్నానండి. ఒకసారి దాన్ని ఓపెన్ చేశారంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు అన్ని ఎపిసోడ్లు ఆర్డర్ వైజ్గా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం 80వ భాగం. అందరి ముందు అతనలా హగ్ చేసుకోవడంతో ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు సరయుకి. పబ్లిక్లో ఉన్నప్పుడు కనీసం తనని దగ్గరికి కూడా రానివ్వని సంజయ్ ఈరోజు హగ్ చేసుకోవడంతో బొమ్మలా బిగుసుకుపోయింది సరయు. కంటి నిండా నీటితో, ఎందుకు నన్ను వదిలి వెళ్ళిపోయావు? పో అంటే వెళ్ళిపోతావా? నాకు చెప్పి వెళ్ళాలని తెలియలేదా నీకు అని సంజయ్ అంటుంటే నవ్వుతూ అతడి వీపు చుట్టూ చేతులేసి, నేనెక్కడికి వెళ్ళాను సంజయ్ అనగానే తనేం చేశాడో అర్థమై టక్కున సరయుని వదిలి దూరం జరిగాడు సంజయ్. చుట్టూ అందరూ వాళ్ళనే చూస్తూ నవ్వుతూ వెళ్ళిపోతుంటే చాలా అంబారిజంగా ఫీల్ అవుతూ, సారీ సరు, ఏదో పొరపాటునా. దీనికి సారీ ఎందుకు? వచ్చినప్పటి నుండి నువ్వు నన్ను మిస్ అవ్వలేదేమో అనుకున్నాను, కానీ ఇప్పుడు నీ మాటలతో అర్థమైంది. Thank you. And ఈ డ్రెస్లో నేను ఎలా ఉన్నానో నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు, నీ ఎక్స్ప్రెషన్ చాలు అని నవ్వుకుంటూ డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి ట్రయల్ రూమ్కి వెళ్ళిపోయింది సరయు. ఛ, ఏంటిది ఇలా బిహేవ్ చేశాను? తనలో నాకు రాధిక కనిపించడం ఏంటి అని తనలో తనే ఫ్రస్ట్రేట్ అవుతుంటే, సంజు ఇక వెళ్దామా అని సరయు రావడంతో డ్రెస్ ప్యాక్ చేయమని చెప్పి మరో సెక్షన్ వైపు వెళ్లారు ఇద్దరు. ఈ 3 నెలల కబుర్లన్నీ ఏకధాటిగా చెబుతూ కంటికి కనిపించినవన్నీ కొంటూ మాల్ మొత్తం తిరిగేస్తుంటే మనసొక చోట తనువు మరో చోట అన్నట్టుగా తయారయ్యింది సంజయ్ పరిస్థితి. శరీరం మాత్రమే అక్కడుంది, కానీ తన ఆలోచనల్లో ఎక్కడ చూసినా రాధిక రూపమే. తనెక్కడుందో, ఎలా ఉందో, సేఫ్గా ఉందో లేదో నన్న ఆలోచనలతో తలమునకలవుతున్నాడు సంజయ్. అవన్నీ ఏమీ గమనించని సరయు ఇందాక తనని అందరి ముందు హగ్ చేసుకోవడం వల్ల గిల్టీగా ఫీల్ అవుతున్నాడని అనుకుని, సంజు, మనిద్దరం ఒకరినొకరం ఇష్టపడుతున్నాం, పైగా పెళ్లి చేసుకోబోతున్నాం. నువ్వు జస్ట్ నన్ను హగ్ చేసుకున్నావు అంతే, దానికెందుకు ఇంతలా ఫీల్ అవుతున్నావు? ఇక అందరూ చూడమంటావా? క్యూట్ కపుల్ ఎవరైనా కనిపిస్తే ఆటోమేటిక్గా మనమైనా అలానే చూస్తాం. సో ఇలాంటివన్నీ పట్టించుకొని మైండ్ డిస్టర్బ్ చేసుకోకు అంటుంటే సంజయ్ మాత్రం మనసులో, ఎలా చెప్పాలి సరు, నా మనసులో ఉన్నదొకటి, నువ్వు ఆలోచించేది ఒకటి అనుకుంటూనే అన్యమనస్కంగా షాపింగ్ కంప్లీట్ చేసి ఇంటికి రిటర్న్ అయ్యారు.
వీళ్ళొచ్చేసరికి టైం 10 అయిపోవడంతో, సంజు నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేయి, మనిద్దరం కలిసి గార్డెన్లో భోంచేద్దాం. నాకు ఆకలిగా లేదు సరు. అలా అంటే కుదరదు, నేను మన ఇద్దరి కోసం స్పెషల్గా కుక్ చేశాను. నీతో కలిసి భోజనం చేసి ఎన్ని రోజులైందో, తొందరగా వచ్చేయ్ సంజు ప్లీజ్ అంటూ తన రూంలోకి వెళ్ళిపోయింది సరయు. అబ్బా చెప్తే వినదు కదా అని విసిగించుకుంటూ గార్డెన్లో ఉయ్యాల్లో కూర్చొని ఎదురుగా ఉన్న స్విమ్మింగ్ పూల్ని చూస్తుంటే ఒకరోజు అనుకోకుండా రాధికతో సహా వాటర్లో పడి ఇద్దరు ఎంత సన్నిహితంగా ఉన్నారో గుర్తొచ్చి ఆనాటి తన స్పర్శ ఇంకా తనని వదలనంటుంటే, సంజు చూడు నీకోసం ఏం చేశాను అంటూ తన పక్కనే వచ్చి కూర్చొని నీకిష్టమైన పన్నీర్ కర్రీ అంటూ రొట్టీని కర్రీలో డిప్ చేసి పెడుతుంటే, నేను తింటానులే ఇలా ఇవ్వు అన్నాడు. ఈరోజు నీకు నేనే తినిపిస్తాను సరు ప్లీజ్ సంజు. 3 నెలలంటే 90 రోజులే అనుకుంటారు, కానీ నాకేంటో 3 యుగాలుగా అనిపిస్తుంది. మేబీ నువ్వు పరిచయమైనప్పటి నుండి ఇన్ని రోజుల దూరం మన మధ్య ఎప్పుడూ రాకపోవడం వల్లేమో. అక్కడున్నన్ని రోజులు ఎక్కడ నువ్వు దక్కకుండా పోతావేమోనని భయపడుతూ గడిపాను తెలుసా అని కన్నీళ్లతో చెప్తుంటే కంగారుగా, ఏ సరు ఏంటిది, ఇప్పుడెందుకు ఏడుస్తున్నావు? నేను నీకు దక్కకుండా పోవడమేంటి? కళ్ళు తుడుచుకుని, ఏమో సంజు, తెలియకుండానే దూరం వచ్చేసినట్టు అనిపించేది. ఎప్పుడెప్పుడు నీ దగ్గరికి రావాలా అని ఉండేది తెలుసా? నువ్వు నాకు దూరం అయిపోయినట్టు, ఎవరో నిన్ను నా నుండి లాగేసుకుంటున్నట్టు ఎన్ని పీడకలలో, ఎన్నిసార్లు నిద్రలో ఉలిక్కిపడి లేచానో తెలుసా అని కన్నీళ్లతో చెప్తుంటే తన మీద ఆమె పెంచుకున్న ప్రేమకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్లు చేరి ఆమెను గుండెలకు అదుముకున్నాడు సంజయ్. నిజం నీకు తెలిస్తే ఏమైపోతావు సరు? అందుకే నువ్వు రాకముందే ప్రాబ్లంని క్లియర్ చేద్దామనుకున్నాను. ప్రాబ్లం అయితే క్లియర్ అయింది, కానీ దీనివల్ల మరో ఆడపిల్ల రోడ్డు మీద పడింది. నిజం నీకు తెలిస్తే తట్టుకోగలవా? నాలో ఏముందని ఇంత పిచ్చి ప్రేమ పెంచుకున్నావు అని కన్నీరు పెట్టుకుంటుంటే అతడికి దూరం జరిగి, అయినా నువ్వెక్కడికి వెళ్తావు నాకు తెలుసు కదా, నీకు నేనంటే ఎంత ప్రేమో, నేనే ఏదేదో ఊహించుకొని ఇలా అనవసరంగా భయపడుతుంటాను, నువ్వు తిను అని నోట్లో పెడుతుంటే, నిన్నొకటి అడుగుతాను, నిజం చెప్తావా సరు? నా లైఫ్ నీకెప్పుడూ తెరిచిన పుస్తకమే సంజు, నీకు తెలియకుండా నా లైఫ్లో జరిగిందంటూ ఏమీ లేదు. నువ్వు అడగడం నేను అబద్ధం చెప్పడం కూడానా? అడుగు. నీ నమ్మకం అబద్ధమై నేను మరో అమ్మాయితో అని సంజయ్ అంటుండగానే అతని నోటి మీద చేతిని ఉంచి, అలా ఎప్పటికీ జరగదు, జోక్గా కూడా నువ్వలా అనకు, నేను తట్టుకోలేను. పైన తథాస్తు దేవతలుంటారు, అన్నీ ఉన్నా నేనే నీ వెనకాల తిరుగుతుంటే ఎప్పటికో కానీ కరుణించలేదు. ఏదో ప్రేమిస్తున్నానని చెప్పావు తప్ప ఇప్పటికీ స్వీట్ మెమరీ అని చెప్పడానికి మన మధ్య ఏ ఇన్సిడెంట్ లేదు.
ఇక నువ్వు నన్ను కాదని మరో అమ్మాయితోనా? ఇంపాసిబుల్. ఈ సంజయ్ కృష్ణ ఎప్పటికీ హస్బెండ్ ఆఫ్ సరయునే, అందులో డౌటే లేదు. ముందు తిను, ఎప్పుడు తిన్నావో ఏంటో అని ప్రేమగా అతడికి కబుర్లు చెప్తూ తినిపిస్తుంటే, ఆమెతో పరిచయమైనప్పటి నుండి తను చూపిస్తున్న ప్రేమ అభిమానం ఎన్నోసార్లు నేనున్నానంటూ భరోసా ఇచ్చి తన ప్రతి కష్టంలో తోడుండి తన సర్వస్వాన్ని తనకివ్వడానికి సిద్ధపడ్డ ఆమెను వదులుకోవడానికి సంజయ్ సిద్ధంగా లేడు. ఏంటి ఆలోచిస్తున్నావు? నవ్వుతూ తన నుదుటి మీద ముద్దు పెట్టి, నువ్వెప్పుడూ ఇలా నవ్వుతూనే ఉండాలి సరు అంటే, నేను నవ్వకపోయినా నవ్వించడానికి నన్ను పువ్వులా చూసుకోవడానికి నువ్వున్నావు కదా అని కిలకిలా నవ్వుతూ పూర్తిగా అతడి ఒళ్ళో కూర్చుని కబుర్లు చెప్తుంది సరయు. వాటర్ కోసం బయటకొచ్చిన సాకేత్కి బాల్కనీలో నుండి కనిపిస్తున్న వాళ్ళిద్దరినీ చూసి కోపం కట్టలు తెంచుకుంటే చేతిలోని బాటిల్ని విసిరి కట్టి వెళ్ళిపోయాడు. ఆ సౌండ్కి వెనక్కి తిరిగారు ఇద్దరు. ఎవరూ లేరే, సౌండ్ ఎక్కడి నుండి? కింద పడే బాటిల్ని చూస్తూ సాకేత్ వచ్చాడని అర్థమై, ఎవరూ లేరు కదా సరు, ఇంకెందుకు ఆలోచన, నువ్వు వెళ్ళి నిద్రపో అని ప్రేమగా తన చెంప మీద నిమిరి తనని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు సంజయ్. గుడ్ మార్నింగ్ అత్తయ్య అంటూ ఆవలిస్తూ వచ్చిన సరయుని చూసి చిన్నగా నవ్వి కాఫీ కప్ అందిస్తుంటే, thanks అత్తయ్య, పొద్దున్నే కాఫీ తాగకపోతే మైండ్ చాలా డిస్టర్బ్గా ఉంటుంది. రాధిక ఉండుంటే ఈ పాటికి ఇల్లంతా ధూపం కూడా వేసేది అనుకుంటూ సరయుని చూస్తున్న రమకి ఇంతకుముందు ఏమీ అనిపించకపోయినా తనకే తెలియకుండా రాధికకి సరయుకి ఉన్న వ్యత్యాసం స్పష్టంగా కనిపిస్తుంది. అందం, చదువు, ఆస్తి, అణకువ అన్నీ సరయు దగ్గర ఉన్నా రాధిక దగ్గర ఉన్న నిర్మలత్వం, స్వచ్ఛంగా నవ్వే నవ్వు, అందరూ నా వాళ్ళు అనుకునే తన మనస్తత్వానికి ఎవ్వరూ సాటిరారు అని అనుకోగానే మనసంతగా భారంగా అయిపోయింది రమకి. గార్డెన్లో కూర్చుని కాఫీ తాగుతూ మొబైల్ చూసుకుంటున్న సరయు దగ్గరికి వచ్చాడు పరంధామ్. ఇదిగో అమ్మాయి, నిన్న ప్రయాణం చేసొచ్చావని మాట్లాడలేదు, ఏంటి సంగతులు? ఏమున్నాయి అంకుల్, మీరే చెప్పాలి. ఇక్కడికి చెప్పడానికైతే చాలానే ఉన్నాయమ్మా, కాకపోతే అవన్నీ విని తట్టుకునే శక్తి నీకుందో లేదో తెలియట్లేదు అన్నాడు పరంధామ్. నేను తట్టుకోలేనంతగా ఏం జరిగాయి అంకుల్? ఇప్పుడు నేను చెప్తుంది నేను చెప్పినట్టు ఎవ్వరికీ చెప్పకు తల్లి అంటుంటే, ఏంటి మిసలాడు, ఏం చెప్పాలనుకుంటున్నాడు అనుకుంటుంది సరయు. జాగ్రత్తగా వినమ్మా, నా మేనల్లుడు చిన్నప్పుడే ఎవరికీ తెలియకుండా అంటున్నప్పుడే ఇక్కడేం చేస్తున్నావు అన్న సంజయ్ వాయిస్కి ఉలిక్కిపడి లేచి నిలబడ్డాడు పరంధామ్. అప్పుడే జిమ్ నుండి వచ్చాడేమో, వేసుకున్న బనీన్ తడిచిపోయి షోల్డర్ మీద నీటి బిందువులు ఎండకు మెరుస్తుంటే చెమటకి నుదుట మీద అంటుకుపోయిన వెంట్రుకలు ఇంకా అందంగా కనిపిస్తున్నాయి. చూడచక్కని అతడి రూపాన్ని చంప కింద చేయి పెట్టుకుని చూస్తుండిపోయింది సరయు.
నిన్నే అడిగేది, ఏం చేస్తున్నావు సరు అంటే నవ్వుతూ అతడి దగ్గరికి వచ్చి గుడ్ మార్నింగ్ డియర్ అంది. Very good morning baby, just ఇప్పుడే లేచాను. కాఫీ తాగుతుంటే మీ మావయ్య నీ గురించి ఏదో చెప్తానంటే వింటున్నా. నా గురించి చెప్తానన్నాడా? నువ్వు చిన్నప్పుడు అన్నాడు, ఇంతలో నువ్వొచ్చావు, తర్వాత ఏమైంది అంకుల్ అని సరయు పరంధాన్ని అడిగితే, అడుగుతుందిగా మావయ్య చెప్పు. తర్వాత నేను చిన్నప్పుడే మరో అమ్మాయిని పెళ్లి చేసుకుని ఈ విషయం తనకి చెప్పకుండా మోసం చేస్తున్నానా అనగానే అది అల్లుడు అని గుటకలు మింగాడు పరంధాం. ఆ మాటకి గట్టిగా నవ్వేసింది సరయు. Good joke Sanju. ఏమంకుల్ ఇదే చెప్పాలనుకుంటున్నారా? మా మావయ్యకి మధ్య ప్రాక్టికల్ జోక్స్ ఎక్కువైపోయాయి సరు, ఇలాంటిదేదో చెప్పాలనుకునే ఉంటాడు, అంతేనా మామయ్య? అవును కాదన్నట్టు తలాటదిడ్డంగా ఊపుతుంటే నవ్వుతూ, ఇదైతే నిజంగా జోకే, ఆ దేవుడే దిగొచ్చి చెప్పినా నేను నమ్మను అంటూ సంజయ్ని పక్కకి లాక్కెళ్తుంటే పరంధాన్ని కోపంగా చూస్తూ వెళ్ళాడు సంజయ్. ఎక్కడికి తీసుకెళ్తున్నాం సరు? కాస్త పక్కకొచ్చి సంజయ్ మెడలో ఉన్న టవల్ని భుజాల మీద కప్పుతుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు? నిన్నిలా ఎవరైనా అమ్మాయి చూస్తే ఏమైనా ఉందా? క్షణంలో గత్తలా తన్నుకుపోతుంది. ఆ మాటకి గట్టిగా నవ్వేశాడు సంజయ్. తన మెడ చుట్టూ చేతులేసి, ఈ నవ్వుకే నేను పడిపోయాను తెలుసా, నాన్సెన్స్ అంటూ వెళ్ళిపోతుంటే వెళ్తున్న అతన్నే చూస్తూ నవ్వుకుంది సరయు.